చూడండి, మా లిల్లీ మొక్కల్లో కొత్త ఫ్లవర్ స్టిక్స్ వస్తున్నాయి కదా. ఇలా మీ లిల్లీ మొక్క కూడా పువ్వులు పూయాలంటే ఇప్పుడు కొన్ని టిప్స్ చెప్తాను, ఇంపార్టెంట్ టిప్స్, అవి ఫాలో అవ్వండి. దీనికి సన్లైట్ ఫుల్ డే ఉండాలి. ఎక్కువ సన్లైట్ ఉంటేనే పువ్వులు బాగా పూస్తుంది. మినిమం 5 నుండి 6 గంటల ఎండ లిల్లీ మొక్కకు తగిలితేనే పువ్వులు బాగా పూస్తాయి. ఈ లిల్లీ పువ్వులు సమ్మర్లో బాగా పూస్తాయి. సాయిల్ మిక్స్ శాండీ సాయిల్ ఉండాలి. మీరు సాయిల్ మిక్స్ తయారు చేసుకునేటప్పుడు 40% సాయిల్ తీసుకోండి, 30% కంపోస్ట్ తీసుకోండి, 30% శాండ్ తీసుకోండి. కుండీకి చుట్టుపక్కల ఉన్న ఆకులు ఇలా సిజర్స్ తీసుకొని కట్ చేసేయండి. కింద వరకు కట్ చేయాలి. ఎక్స్ట్రా లీవ్స్ అన్నీ తీసేయండి. అలాగే ఎల్లో లీవ్స్, పసుపు రంగులోకి మారిన ఆకులు, అలాగే ఎండిపోయిన ఆకులు, డ్రై లీవ్స్ అలాంటివన్నీ కూడా తీసేసి కత్తిరించేయండి ఫుల్గా. ఇలా చేయడం వల్ల మొక్క ఎనర్జీ అంతా పువ్వులు పూయడానికి, ఇలా ఫ్లవర్ స్టిక్స్ ఎక్కువ రావడానికి ఉపయోగపడుతుంది. మొక్క ఎక్కువ పువ్వులు పూస్తుంది. తర్వాత కుండీలో చుట్టుపక్కల ఉన్న సాయిల్ని లూజ్ చేయండి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు సాయిల్ని లూజ్ చేసి ఇస్తే మనం ఇచ్చే ఎరువులు తొందరగా మొక్క వేర్లు తీసుకుంటాయి, మనకి రిజల్ట్ తొందరగా వస్తుంది. ఇప్పుడు కంపోస్ట్ ఉంటే తీసుకోండి, వెర్మీ కంపోస్ట్ లేదా కౌడంగ్ కంపోస్ట్ ఏదైనా ఇవ్వచ్చు. ఏ కంపోస్ట్ అయినా పర్వాలేదు. ప్లాంట్ చుట్టూ ఒక 200 గ్రాముల కంపోస్ట్ని ఇవ్వండి. నెలకొకసారి కంపోస్ట్ ఖచ్చితంగా ఇవ్వాలండి. తర్వాత డిఏపి అండి, ఇది డైఅమోనియం ఫాస్ఫేట్. ఇది కెమికల్ ఫెర్టిలైజర్, చాలా మంచి ఫెర్టిలైజర్, మొక్కలకు చీప్ అండ్ బెస్ట్ ఫెర్టిలైజర్ అన్నమాట. డిఏపి మొక్కలకి ఇవ్వడం వల్ల మొక్కల గ్రోత్ బాగా వస్తుంది. ప్లాంట్ లీవ్స్ డార్క్ గ్రీన్లో ఉంటాయి, ఎందుకంటే డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. ఒక చెంచా డిఏపి మీరు నెలకొకసారి ఇస్తే చాలండి. కంపోస్ట్ డిఏపి ఇచ్చారంటే పువ్వులు బాగా పూస్తుంది. దుంపలు ఉన్న మొక్క కదా, ఫాస్ఫరస్ ఇవ్వడం వల్ల దుంపలు సైజ్ పెరుగుతుంది, బల్బ్స్ తొందరగా మెచ్యూర్ అవుతాయి. బల్బ్స్ మెచ్యూర్ అయితేనే మీకు పువ్వులు ఎక్కువ పూస్తాయి. ఫెర్టిలైజర్ ఇచ్చాం కదా, ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ చేయాలి.